కొరిశపాడు మండలం మేదరమెట్ల, AddankiTown, బంగ్లా రోడ్ ప్రాంతాల్లో SuperGST SuperSavings అవగాహన కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించబడ్డాయి. రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి శ్రీ GottipatiRavikumar ఈ కార్యక్రమంలో పాల్గొని తగ్గించిన జీఎస్టీ స్లాబుల వివరాలను వ్యాపారులు, వినియోగదారులకు వివరించారు. బాపట్ల జిల్లా కలెక్టర్ శ్రీ వినోద్ కుమార్ కూడా మేదరమెట్ల కార్యక్రమానికి హాజరయ్యారు. ప్రతి దుకాణం ముందు తగ్గిన జీఎస్టీ వివరాలను బోర్డులపై స్పష్టంగా ప్రదర్శించమని వ్యాపారులను మంత్రి ఆదేశించారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకు ఖర్చు తగ్గింపు, అవగాహన పెరుగుదల, సరైన వ్యాపార సమాచార ప్రసారం లక్ష్యంగా ఉంది.
స్లాబ్స్ కింద మార్చారు కదా, ఏమేమి వస్తువులు ఏ వస్తువులు తగ్గినాయి?
ఏ వస్తువులు దగ్గర అని అడుగుతున్నారు.
సబ్బులు ఎంత తగ్గింది? షాంపూలు ఎంత తగ్గింది? అంతకుముందు ఎంత ఉండేది సబ్బుల మీద? కాదు కాదు, కరెక్ట్ కాదు. అంతకుముందు 12 ఉండేదా ఏముంది స్లాబ్లు?
సార్, అది మొత్తం 4 స్లాబ్లు ఉన్నాయి సార్.
అది ఐడియా ఉంది.
ఫస్ట్ 5% స్లాబ్ ఒకటి, చివరికి ఇప్పుడు 2 స్లాబ్లే చేశారు సార్.
అవును, 12% నుంచి 5%కి వచ్చింది కదా. ఏ వస్తువులు 12% నుంచి 5%కి వచ్చింది, ఏ వస్తువులు 28% నుంచి 18%. అంటే ఒక్కో స్లాబ్ పైన 10%, దీని మీద 7 తగ్గింది, దీని మీద 10% తగ్గింది. ఈ వస్తువులు ఏం తగ్గింది అనేది ఒక మన షాప్లో ఒకటి పెట్టుకోవాలి మనం. అక్కడ ఉన్నావు రా బాబు,
అరవకండి
నువ్వు ఎప్పుడు కొన్నావు రా బాబు? నువ్వు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఒక బోర్డు పెట్టండి. బోర్డు పెట్టినప్పుడు ఏమైందంటే జనానికి అర్థమైంది, దీనివల్ల మనకి స్లాబులు తగ్గడం వల్ల మనకి బెనిఫిట్ వచ్చిందని అర్థమైపోయింది, కంపల్సరీగా అర్థమైపోయింది.
సార్.
అది
ఇంకోటి సార్, మనకి ఎంత తగ్గింది కూడా ఇక్కడ కూడా ఉంది సార్.
అంటే 999 అబోవ్ చేసిన వాడికే తగ్గిద్దా అని అది ఇట్లా పెట్టావు.
అన్నిటికీ తగ్గుతుంది.
మరి మీరు అడిషనల్ లిస్ట్ ఇచ్చారు, నువ్వు డిస్ప్లే చేయాలి.
అంటే అది అబోవ్ సార్ వాల్యూ అది సార్ అది మనకి డిస్ప్లే చేయండి.
డిస్ప్లే చేస్తే పబ్లిక్ అర్థం కావాలి. మనం కొంటున్న దాంట్లో గవర్నమెంట్ ప్రభుత్వాలు అంతకుముందు 4 స్లాబ్లు ఉండే, ఇప్పుడు దాన్ని 2 చేసినాయి. దీనివల్ల మనకి ఇంత మిగులుతుంది, మనకి ఇంత నష్టాన్ని నుంచి తగ్గించారు అనేది ప్రజలకు తెలియాలి. అందుకని కంపల్సరీ డిస్ప్లే చేయాలి. మీరు రోజు ఎంత సేల్స్ ఉంది మీటింగ్ పెట్టాలి.
అలాగే.
మీటింగ్ పెట్టి ఎలక్ట్రానిక్స్ ఏం తగ్గినాయి, మిగతా షాపులు ఏం, మిగతా వస్తువులు ఏం తగ్గినాయి.
నిత్యావసర వస్తువులు ఏం తగ్గాయి?
ఇప్పుడు 4 స్లాబ్ల నుంచి రెండు స్లాబ్లకు వచ్చింది, దీనివల్ల ప్రజలకు ఏం ఉపయోగపడుతుంది అనేది మోటివేట్ చేయండి.
Yes sir. Sir, yes.
ఇప్పుడు ఎక్కువ తగ్గింది దీంట్లో 28 నుంచి 18, 28 నుంచి 10%, 110 రూపాయలు తగ్గింది.
28 నుంచి 18. దాదాపు 100కి 10 రూపాయలు తగ్గింది సార్. Yes sir.
ఇది బాగా తగ్గింది కదా.
Yes sir.
అట్లానే నెక్స్ట్ ఇప్పుడు మిగతా ఏమేమి
వ్యవసాయ పరికరాలు ఉన్నాయి సార్, వ్యవసాయ ట్రాక్టర్స్, దాని మీద కూడా ఇంతకుముందు 12% 18% ఉండేది, మనకి 5%కి వచ్చింది సార్.
5% వచ్చింది.
వ్యవసాయ పనిముట్లు, అలాగే అక్వా కల్చర్కి సంబంధించిన ఏరేటర్స్ కానీ అవన్నీ
ఓకే, ఎక్కువ ఇక్కడ తక్కువే, ఎక్కువ లేదు ఇక్కడ. ఓన్లీ ఎలక్ట్రానిక్స్, అగ్రికల్చర్ సంబంధించిన నిత్యావసర వస్తువులు, వీటన్నిటిని కూడా మన షాప్ వాళ్ళందరితో కలిపి రేపు మీటింగ్ పెట్టండి.
నిత్య బాగా తగ్గాయి సార్.
మీరు మీటింగ్ పెట్టి ప్రతిది కూడా ఇది వేయాలి, డిస్ప్లే చేపించి ఎడ్యుకేట్ చేయండి.
సార్, సార్,
దీనివల్ల ఇంత ఆదాయం ఉంటుంది, ప్రతి కుటుంబానికి ఇంత ఆదాయం ఉంటుంది.
ఎస్
ఇంకా తగ్గించాము, 4 స్లాబ్లు ఉండేదానికి 2 స్లాబ్లు తీసుకొచ్చారు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ అనేదాన్ని మోటివేషన్కి వెళ్ళాలి.
2 సార్. మనం 25 తారీఖు నుంచి చేస్తూనే ఉన్నాం సార్. రేపు 19 GST Deepavali celebration.
Frozen veg, non veg, మీకు veg non veg frozen food.
7% తగ్గింది సార్.
5 నుంచి
12 నుంచి 5 నుంచి 7 తగ్గింది.
7%. ఓకే.
దీనికి 13 తగ్గింది సార్. వీటికి బిస్కెట్ పిల్లలకి స్నాక్స్, స్కూల్ పిల్లలకి
13
18% 5 వచ్చింది, 13.
18 నుంచి 5 వచ్చింది. కాఫీ
అడుగు సీనన్న ఆయన.
మీరు అమ్మే అన్ని మీరు చూసుకొని వచ్చి కొనుక్కుంటారు.